హాయ్ అండి, హలో. ఈరోజు మా ఇంటికి అన్నయ్య వాళ్ళ పిల్లలు వచ్చారు. వాళ్ళతో రోబో ఎలా ఆడుతుందో చూడండి. వాళ్ళని అస్సలు వదిలిపెట్టదు. వాళ్ళంటే రోబోకి చాలా ఇష్టం. వాళ్ళు వచ్చి అప్పుడప్పుడు ఆడుకుంటూ ఉంటారు దాంతో. ఎలా చేస్తుందో చూడండి. పైకి ఎత్తుకోమని దాని బాధ. మాస్క్ పెట్టానండి. వాళ్ళకి ఏంటంటే ఆడుకోవాలని ఇష్టం దాంతో, కానీ భయం వేస్తుంది కదండి వాళ్ళకి, అందుకని సేఫ్టీ కోసం పెట్టాను. ఇంకా వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. బాగా ఆడుతుందండి వాళ్ళతో. ఆడి ఆడి ఇంకా వాళ్ళు వెళ్తూ ఉంటే మాత్రం చాలా గోల చేస్తుంది, వెళ్ళొద్దని. వాళ్ళంటే చాలా ఇష్టము.
అయ్యి.
అది చూడండి, వాళ్ళు వాళ్ళు ఎటు వెళ్తే వాళ్ళ వెనకాలే వెళ్తుంది. ఆడుతూనే ఉంటుంది ఇంకా వాళ్ళతో. ఓకే అండి, బాయ్.